ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు, స్తుతి గీతంబులకు పాత్రుడవు. ప్రభు యేసు నిన్ను పూజింతును, ప్రభు యేసు నిన్ను పూజింతును, మనసార నిన్నే కీర్తింతును, మనసారా నిన్నే కీర్తింతును. ఆరాధనలకు యోగ్యుడవు, ఆరాధనలకు యోగ్యుడవు.
తెలుగు, హిందీ. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. दुनिया में सबसे प्यारा पुस्तक बाइबल, दुनिया में सबसे प्यारा पुस्तक बाइबल। हर रोज उसको रोज करो, सामने खतरा कोई ना हो, वो दुनिया में सबसे प्यारा पुस्तक बाइबल। మంచిది, ప్రభునామానికి స్తోత్రములు. ఈరోజు నీవు నేను మనమందరము జీవించి ఉన్నాము అంటే కేవలము దేవుని యొక్క కృప, ఆయన కనికరము, ఆయన దయే ప్రియులారా. మనము ఏమాత్రము అర్హులము కాదు. అయితే అన్నీ అర్హత కలిగిన దేవుడు, యోగ్యత కలిగిన దేవుడు, పరిశుద్ధుడైన దేవుడు నిన్ను నన్ను కాపాడుతూ పోషిస్తున్నాడు. కాబట్టి ఇట్టి ప్రభువును మనం ఏం చేయాలంటే ఆరాధన, హృదయపూర్వకమైన ఆరాధన. కొద్ది మాటలలో మనము ప్రభువును స్తుతించి ఆయన్ను మనము ఘనపరిచే వారిమిగా మనం ఉండాలి. అయితే నీవు నేను ఒకప్పుడు ఎలాంటి స్థితిలో ఉన్నాం? పాపులము అనేది మొట్టమొదటి మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. మనమందరము అనీతులం అనేది జ్ఞాపకం చేసుకోవాలి. మనమందరము అపవిత్రులం అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఇట్టి స్థితిలో ఉన్న నిన్ను నన్ను దేవుడు ప్రేమించి ఆయన స్వరక్తాన్ని కార్చి నీ కోసం నా కోసం మనందరి కోసం ఆయన ప్రాణం పెట్టాడు ప్రియులారా. ఆ యొక్క అమూల్యమైన రక్తంతో మన పాపములను కడిగి పరిశుద్ధపరిచి పరిశుద్ధమైన షాలేం మందిరములో మనందరినీ చేర్చాడు. ఇట్టి ప్రభువును మనము స్తుతించి ఘనపరిచి ప్రభువును ఆరాధన చేద్దాం. పరిశుద్ధ ఎస్ఏ ఎస్ఏ గ్రంథం అరవై రెండవ అధ్యాయము పన్నెండవ వచనం మనం చదువుకున్న లేఖన భాగంలో, పరిశుద్ధ ప్రజలనియు యెహోవా విమోచించిన వారనియు వారికి పేరు పెట్టబడును. చాలామంది పరిశుద్ధమ్మ అనే పేర్లు కూడా ఉంటాయి కదా, పరిశుద్ధమ్మ, తర్వాత విమోచనమ్మ కూడా కొంతమంది ఉంటాయి కదా. అయితే ప్రియులారా, పాపము నుండి, శాపము నుండి, అపవిత్రత నుండి, అనీతి నుండి దేవుడు నిన్ను నన్ను మనందరినీ ఏం చేశాడు? విడిపించాడు. విడిపించడము అది మామూలు విషయమైన కాదు ప్రియులారా. ఆయన స్వరక్తాన్ని, సొంత రక్తాన్ని మనం మన కొరకు ఏం చేశాడు? దారపోశాడు. కాబట్టి అట్టి ప్రభువును మనము స్తుతిద్దాం. అయితే కింద వచనంలో ఏమండి? యెరూషలేమా ఆశింపదగిన దానవనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు కలుగును. యెరూషలేము యెరూషలేము అనేది నిజంగా ప్రపంచ దేశాల్లో ప్రఖ్యాతిగాంచిన ఒక గొప్ప పట్టణం ప్రియులారా, నిజంగా ఆ యెరూషలేము. అయితే యెరూషలేము అనేది మనము ప్రార్థనలో ఒక భాగమై ఉండాలి. ఎందుకు? యెరూషలేము కొరకు ప్రార్థించువారు వర్ధిల్లెదరు అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది ప్రియులారా. కాబట్టి యెరూషలేము యొక్క మరి యెరూషలేము ఆశింపదగిన దానమనియు విసర్జింప పట్టణమనియు నీకు పేరు కలుగును. పేరు మనకు దేవుడు ఈరోజు మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి మనల్ని దేవుడు పరిశుద్ధ మందిరంలో కూర్చుండబెట్టాడు. అదే అరవై రెండో అరవై రెండో అధ్యాయం ఏడో వచనం, యెహోవా జ్ఞాపక కర్తలారా విశ్రమింపకుడి, ఆయన యెరూషలేమును స్థాపించు వరకు లోకమంతటా దానికి ప్రసిద్ధి కలుగజేయ వరకు ఆయనను విశ్రమింపనీయకుడి. తన దక్షిణ హస్తము తోడనియు బాహుబలము తోడనియు ఈలాగున ప్రమాణము చేసెను. ఈ దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మరి యెరూషలేము నీ ప్రాకారం మీద నేను కావలి వారిని ఉంచినాను. ఆరో వచనంలో చూడండి, యెరూషలేమా నీ ప్రాకారంలో నేను కావలి వారిని ఉంచి ఉన్నాను. కాబట్టి దేవుడు మనల్ని పరిశుద్ధపరిచి పవిత్రపరిచి యెరూషలేములో కావలి వారిని ఏ విధంగా, కావలి వారు ఉంటే ఏమవుతారండి? ఆ యొక్క పట్టణానికి ఆ దేశానికి ఏమవుతుంది? క్షేమం, భద్రత ఉంటుంది ప్రియులారా, ఏ అపాయము రాకుండా. అయితే దేవుడు నిన్ను నన్ను పవిత్రపరిచి పరిశుద్ధపరిచి దేవుడు ఏం చేశాడు? మనల్ని కావలి వారిని తోడుగా ఉంచాడు పిల్లరా. కాబట్టి అయ్యా, అపవిత్రమైన నన్ను నన్ను పరిశుద్ధపరిచి నా కొరకు కావలి వారినిగా ఉంచినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, నీవు నేను క్షేమంగా ఆరోగ్యంగా మరి ప్రాణంతో ఉన్నామంటే కేవలం దేవుని యొక్క కృప, కనికరం, భాగ్యం ప్రియులరా. అటు ప్రభును మనము స్తుతిద్దాం. గణప అరవై రెండు అదే నాలుగో వచనము, అరవై నుండి విడవబడిన దానవని ఇక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేవుని గూర్చి చెప్పబడదు. హెప్సిబాని నీకును బీలా అని నీ భూమికిని పేర్లు పెట్టబడును. కాబట్టి ప్రియులారా, హెప్సిబా బీలా, హెప్సిబా బీలా అనేవారు ఉన్నారు కదా మన మందిరంలో. బీలమ్మ రాలేదు కదా, వస్తుందేమో. అయితే ప్రియులారా, హెప్సిబా బీలా అని చెప్పి దేవుడు మనకు ఏం పేర్లు పెట్టబడ్డాడు? ఈ పేర్లు హెప్సిబా అనగా ఎవరు? ఇష్టురాలు. బీలా అనగా పవిత్రమైన పవిత్రురాలు కదా. హెప్సిబా అనగా ఇష్టురాలు, బీలా అనగా పవిత్రం. నిజంగా దేవుడు నిన్ను నన్ను ఇష్టపూర్వకంగా ప్రేమించి పరిశుద్ధ స్థలంలో మనమును ప్రవేశపెట్టాడు. అలాగే మనమును మరి బ్యూలా అంటే పవిత్రమైన వారిగా మనందరినీ చేశాడు. అయ్యా, నన్ను ఇష్టురాలుగా, నన్ను పవిత్రంగా నీవు ప్రేమించి ఇట్టి పేర్లు నీకు నీవు నాకు పెట్టినందుకై నీకు స్తోత్రములు. ఈ రెండు పేర్లు గుర్తుపెట్టుకొని చాలా ప్రాముఖ్యమైన. చాలామంది ఎప్సిబాని పెట్టుకుంటారు, బీలాని పెట్టు, మంచిదే, మంచి పేర్లు ప్రియులారా. కాబట్టి దేవుడు మనం అపవిత్రమైన మనలను ప్రేమించాడు, పవిత్రంగా చేసినందుకు ప్రభువును స్తుతిద్దాం. అలాగే ఎఫెసీ నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, ఎఫెసీ నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, దయచేసి మీ భాగం తీయండి. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవంలో నుండి వేరు పడి పరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొన్నవారు. అయితే వారైతే మనం ఒకప్పుడు ఎలా ఉన్నామండి? అంధకారమైన మనసు కలిగిన వారమై తమ హృదయ కాఠిన్యం వలన తమలోనున్న అజ్ఞానము చేత. మనం ఒకప్పుడు అంధకారమైన మనసు అంటే ఏంది? ఇక మనది అంత చీకటి మనసు, సాతాను యొక్క స్వభావం కలిగిన వారి ప్రియులారా. అయితే సాతాను స్వభావం కలిగిన నిన్ను నన్ను, అంధకారమైన మనసు కలిగిన నిన్ను నన్ను మనందరినీ దేవుడు ప్రేమించాడు. మరి అట్లా ఆ విధంగానే కాకుండా మరి మనందరినీ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి దేవుడు నడిపించాడు. అయ్యా, అంధకారమైన మనసు కలిగ కలిగిన నన్ను, మరి చీకటిలోనూ మరణఛాయలోనూ కూర్చున్న నన్ను, మమ్ములను ప్రభా మీరు ప్రేమించి ఆశ్చర్యకరమైన మీ యొక్క వెలుగులోనికి నన్ను నడిపించినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు ప్రభు అని చెప్పి ప్రభువును మనము స్తుతించి ఘనపరిచి ఆరాధన చేద్దాం. అదే యెషయా అరవై నాలుగవ అధ్యాయము. మనం ఎలాగున్నాము? అపవిత్రులంగా ఉన్నాము, మనము మరి పాపులముగా ఉన్నాము. అట్టి మనల్ని దేవుడు ప్రేమించాడు. అరవై నాలుగవ అధ్యాయం ఆరవ వచనం, మేమందరము ఎవరండి? అందరా కొందరా? మేమందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే ఆయను. మేమందరము ఆకువలే వాడిపోతిమి, గాలివాన కొట్టుకొని పోవునట్లుగా మా దోషను మమ్ము కొట్టుకొని పోయెను. ఈ మాట మనము చాలా మనము ఆలోచించవలసిన విషయము. మేమందరము అపవిత్రుల వంటి వారి వైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు. అపవిత్రులను ఎవరు ఇష్టపడరు పిల్లరా. అయితే అపవిత్రులము, అలాగే మన నీతి క్రియలన్నీ ఏమైతే మనలో నీతి ఉందో అవన్నీ ఎలాంటి అంట? మురికి గుడ్డలు. మురికి గుడ్డలు ఇప్పుడు ఎవరమన్నా ధరిస్తున్నామా? చూడండి, మనం తెల్లని వస్త్రం ధరించుకున్నాము, ఉతికి చక్కగా ఇస్త్రీ చేసి మనం తెచ్చు కదా దేవుని మందిరానికి, మంచిదే. అయితే మరి అంతేకాకుండా దేవుడు మన హృదయాలను కడిగి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధ జనముగా మనల్ని చేసుకున్నాడు. ఎలాంటి జనం అంటే ఎప్సిబాని మరి ఇంకా బ్యూలాని దేవుడు మనకు పేర్లు పెట్టాడు. పరిశుద్ధ జనముగా మనల్ని పిలుచుకొని ఇట్టి పేర్లు పెట్టి మనల్ని పవిత్రపరిచి పరిశుద్ధపరిచిన ప్రభువును మనము స్తుతించి ఘనపరిచి ప్రభువును ఆరాధన చేద్దాం. మనం ఒప్పుకుందాం ప్రియులారా, ఒకప్పుడు నేను అపవిత్రుడను, అపవిత్రురాలను, నా నీతి క్రియలన్నీ ఎలాంటి మురికి గుడ్డ వలె కంపు కొట్టుచున్న జీవితంలో ఉన్న నిన్ను నన్ను దేవుడు రక్షించాడు. అమూల్యమైన రక్తంతో మనమును కొన్నాడు. అటు ప్రభువును మనం స్తుతించి ఘనపరిచి ఆరాధన చేద్దాం. మొదటి యోహాను ఒకటవ అధ్యాయము ఏడవ వచనం. మొదటి యోహాను ఒకటవ అధ్యాయము ఏడవ వచనం అండి. ఒకటి ఏడు, మొదటి యోహాను, పేజీ నెంబర్ రెండు వందల ఇరవై ఒకటి. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాస గలవారమై ఇందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఎంత ఆశ్చర్యకరమైన విషయం అండి. ఒకటి వెలుగు, పవిత్రత, పరిశుద్ధత. ప్రియులారా, ఎంత గొప్ప భాగ్యాన్ని దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. మనమందరము ఆకువలే వాడిపోయిన వారిమి, గాలి వాన కొట్టుకొని పోయినట్లుగా కొట్టుకొని పోయిన వారిమి ప్రభు మనము ప్రియులారా. అయితే మనలో ఏ మంచితనము లేదు, మనమందరము అపవిత్రులమే. మన యొక్క నీతి క్రియలన్నీయు మురికి గుడ్డలే. అట్టి మనలను దేవుడు పవిత్రపరిచి పరిశుద్ధపరిచి ప్రభు సన్నిధిలో మనల్ని కూర్చుండబెట్టాడు. ఇటు ప్రభువును మనము స్తుతించి ఘనపరిచి ప్రభువును ఆరాధన చేద్దాం. దయచేసి రండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వచనం. ఎఫెసీ రెండు పద్నాలుగు అండి.
చదువు తల్లి. ఆయన ఆయన మన సమాధానమయ్యిండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. అలాగే పదిహేను కూడా, ఇట్లు సంధి చేయుచు ఈ ఇద్దరిని తన యందు ఒక నూతన పురుషునిగా సృష్టించి. కాబట్టి ప్రియులారా, దేవుడు మనల్ని ఏం చేశాడు? దూరస్థులమైన నిన్ను నన్ను క్రీస్తు రక్తము ద్వారా మనల్ని ఏం చేశాడు? సమీపస్తులుగా చేశాడు. దూరంగా ఉండేవారు దేవుడు ఎలా ఉంటారండి కదా? దూరంగా ఉండేవారు దేవుని ఆరాధన చేయలేరు పిల్లారా. ఆయన మందిరములో పరిశుద్ధ స్థలములో మనందరినీ కూర్చుండబెట్టి ప్రభు ఆరాధింపజేసే కృపను దేవుడు నీకు నాకు దయచేశాడు. నిజంగా ఈరోజు మనం జీవించి ఉన్నామంటే నూతన సంవత్సరములో గత మా సంవత్సరం అంతా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా కాచి కాపాడి, అలాగే రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసమంతా కాపాడి ఫిబ్రవరి నెలలో మొదటి ఆరాధన ప్రభుదినం దేవుడు మనకు ఇచ్చాడు. నిజంగా ఇట్టి భాగ్యం దేవుడు నీకు నాకు మనకు ఇచ్చినందుకు ప్రభువును స్తుతించి ప్రభువును ఆరాధించి ప్రభువును ఘనపరుద్దాం. దయచేసి రండి. రోమా ఆరు నాలుగు, రోమా రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయం నాలుగో వచనం అండి. ఆరవ అధ్యాయం నాలుగో వచనం అందరం కలిసి, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఏలాగు లేపబడనో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకొనున్నట్లు మనము బాప్తిసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతిపెట్టబడితిమి. కాబట్టి మనలకు దేవుడు ఏం చేశాడు? తండ్రి మహిమ వలన మృతులలో నుండి ఎలాగూ మనల్ని లేపాడు. అయితే పాపం వలన వచ్చు జీతం మరణం ప్రియులారా. అట్టి మరణము నుండి దేవుడు మనల్ని ఏం చేశాడు? మనమును లేపాడు. మనమందరము పాపముల చేత అపరాధముల చేత ఎలా ఉన్నాం? చచ్చిన స్థితిలో ఉన్నాం. ఎఫెసీ రెండవ అధ్యాయం మరి మొదటి వచనంలో, అయితే మనం అందరము చచ్చిన స్థితిలో ఉండగా క్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు మనందరి కొరకు ఈ లోకానికి వచ్చి మనం అనుభవించవలసిన శ్రమలు, మనము అనుభవించవలసిన నిందలు, అవమానాలు ఆయన భరించాడు. వ్యసనక్రాంతుడిగాను, వ్యాధిని అనుభవించిన వాడిగా, చూడ నల్లని వాడిగా శరీరమంతా గాయపరచబడి ఆయన మన కొరకు ప్రాణం అర్పించాడు. అట్టి ప్రభువును మనము స్తుతించి ప్రభువును ఆరాధించి ప్రభువును మనము ఘనపరుద్దాం. దయచేసి రండి, ఇంకా రెండు మూడు మాటలు చూసుకొని ఆరాధనలోకి ప్రవేశిద్దాం.
మొదటి పేతురు రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మొదటి పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం అండి. రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయి నిమిత్తమును ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. అండర్లైన్ చేసుకుందాం నిజంగా ఈ మాట పిల్లరా. మనము చీకటిలో ఉన్న నిన్ను నన్ను మనందరినీ దేవుడు ప్రేమించి ఎలాంటి అండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి తీసుకొచ్చాడు. వెలుగులోనికి తీసుకొని రావడమే కాకుండా ఏం చేశాడు? పరిశుద్ధమైన జనులు. మనం అందరం ఇప్పుడు ఎలాంటి వారమండి? పరిశుద్ధులము. అదే మనం చూస్తున్నాం కదా, మొన్న ఇంకోల్లో ఏం మీటింగ్ జరిగినాయి, వాటి పేర్లు ఏం పెట్టారు దైవ సేవకులు? పరిశుద్ధ సమాజ కూటములు. కాబట్టి పిల్లరా, దేవుడు ఎంత గొప్ప భాగ్యం మనకి ఇచ్చాడు అండి. ఇలాంటి దైవ సేవకుల ద్వారా మీటింగులు, మరి మందిరాలు దేవుడు ఇలాగ ఏర్పాటు చేశాడు. కాబట్టి అయ్యా, పరిశుద్ధ జనములో నన్ను ఒక ఒకటిగా నన్ను చేసినందుకై నీకు కృతజ్ఞతాస్తుతులు. ఇంకొక మాట ఏం చెప్పాడంటే, రాజులైన యాజక సమూహం అంటండి. నిజంగా ఎంత గొప్ప భాగ్యం. నిజంగా మనకి ఇటు గొప్ప భాగ్యము లేదు. మనమందరం ఎలాంటి వారిమి? దూరస్తులము, అపవిత్రులము, పాపులము, మన నీతి క్రియలన్నీ మురికి గుడ్డలాగా ఉన్నాము. ఏదైనా ఒక మాట చెప్పి ప్రభువును ఆరాధన. దయచేసి రండి, హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక పదవ అధ్యాయం ఇరవై వచనం. హెబ్రీ పది ఇరవై అండి. పరిశుద్ధపరిచిన దేవుడు, రాజులైన యాజక సమయం ఇరవై. అందరం కలిసి పేజీ నెంబర్ రెండు వందల ఆరు అండి, పంతొమ్మిది నుంచి చదువుదాం. సహోదరులారా, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గమున, అనగా నూతనమైనదియు జీవము గలదియు ఆయన శరీరమును తెర ద్వారా ఏర్పరచబడినదినైన మార్గమున ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. ఇది నిజంగా ఎంత గొప్ప భాగ్యం అండి. మనం ఏ ప్రాంతం పోయినా, ఎక్కడికి వెళ్ళినా కానీ మనం ఏం చేస్తామండి? ఒకవేళ ఆదివారం వెళ్ళామనుకోండి, ఎక్కడ పరిశుద్ధ మందిరం ఉందో మనము మొట్టమొదటిగా మనం చూస్తాం పిల్లారా. ఒక విశ్వాసి లేక ఒక పరిశుద్ధురాలు, ఒక ఆత్మీయురాలు లేక సేవకుడు, ఎవరైనా కానీ మందిరాన్ని మనం మొట్టమొదటిగా వెళ్తాం. అదే మామూలుగా ప్రభువుని ఎరగక ముందు మన పరిస్థితి ఎలా ఉన్నది చూస్తామా? అయ్యి ఎక్కడ ఉంటే అక్కడ టైం పాస్ చేస్తాం. అసలు ఆదివారం అన్నదే మనము గుర్తుపెట్టుకోం పిల్లారా. అయితే పరిశుద్ధ స్థలములో ప్రవేశించే భాగ్యాన్ని ఎవరి రక్తం ద్వారా? యేసు ప్రభు రక్తం ద్వారా. ఆ మాట ఒకసారి, ఆయన రక్తం వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించుటకు మనకు ధైర్యము కలిగి ఉన్నది. కాబట్టి నిన్ను నన్ను దేవుడు తన ర అమూల్యమైన రక్తంతో మనల్ని కొన్నాడు ప్రియులారా. విలువ పెట్టి కొన్నాడు మనల్ని. ఎలా అంట? ఎంత ఎంత డబ్బులు ఇచ్చాడు? డబ్బులు ఏమన్నా ఇచ్చాడా? వెండి బంగారం, దయచేసి రండి ఆ మాట కూడా చూసుకుందాము. వెండి బంగారంతో కొనలేదు. మొదటి పేతురు ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. మొదటి పేతురు ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. పితృ పరంపరమైన మీ వ్యర్థ ప్రవర్తనను బట్టి విడిచిపెట్టు విడిచిపెట్టునట్లుగా వెండి బంగారముల వంటి క్షయవస్తువుల చేత మీరు విమోచింపబడలేదు, కానీ అమూల్యమైన రక్తము చేత, అనగా నిర్దోషమును నిష్కలంకమునగు గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచింపబడితిరని మీరు ఎరుగుదురు. అండర్లైన్ చేసుకోండి. ఎలాంటిదంటండి? అమూల్యమైన రక్తము. దీనికి మనము ఎలాంటిగా విలువ పెట్టలేము ప్రియులారా. అయితే మనం వెండి బంగారము, ఇప్పుడు కొంతమంది ఒక ఐదు కేజీలు ఇచ్చి ఆరు కేజీలు ఇచ్చి ఏదైనా మనము ఏదైనా వస్తువు కొనాలి అంటే మనం ఏం చేస్తాం? దానికి విలువ పెట్టి మనం కొనాలి. కొంతమంది, నేను ఈ సందర్భం చెప్తా ఉంటే, ఒక మాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఇంటికి పోయేసరికి పనులన్నీ అతనే చేస్తూ ఉన్నాడు. పనులు టీ అనేది రాగానే మామూలుగా స్త్రీలు సిస్టర్స్ పెట్టిస్తారు కదా టీలు, కానీ అతనే టీ తీసుకొచ్చి ఇస్తూ ఉన్నాడు. ఆ అమ్మాయి ఏమో కాలు మీద కాలేసుకున్నది. ఏమ్మా అని అంటే, సార్ నేను ఆయనను కొన్నాను సార్ అంట. ఏదంట? ఆయన ఎంత కొన్నాడు? ఎన్ని లక్షలు ఇచ్చి కొన్నాను కొన్నాను కాబట్టి ఆయన చేయాలి. అమ్మ దయచేసి అట్లా అనుకోకండి, ఎవరి స్తోమతను బట్టి. కానీ నేను ప్రభు నామంలో చెప్తాను, దయచేసి మన దగ్గర స్తోమత ఉంటే కట్నాలు తీసుకోవకండి. కట్నాలు మనము ఎప్పుడు కూడా మనం కట్నాలు తీసుకోకూడదు. నిజంగా మరి ఈ మధ్య నేను నిజంగా ధైర్యంగా చెప్పగలను, మన దైవ సేవకులు కానీ అన్నారు కానీ అలాగే ఆశీర్వాదం అన్నా కానీ వాళ్ళు ఎప్పుడు కట్నాలు తీసుకోలేదు. మనందరికీ తెలుసు, నేను అక్కడ ఉన్నాను ప్రియులారా, రూపాయి కూడా తీసుకోలేదు. కాబట్టి దయచేసి దయచేసి దేవుడు మనకు స్తోమత ఇచ్చినప్పుడు కట్నాలు తీసుకోవద్దు. కాబట్టి దేవుడు మనల్ని ఏం చేశాడు? మనల్ని వెండి బంగారములతో కొనలేదు ప్రియులారా. ఎలా కొన్నాడు? అమూల్యమైన రక్తంతో మనం కొన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం ఎవరి సొత్తు? దేవుని సొత్తు. అదే ఒకవేళ డబ్బులు ఇచ్చుకుంటే ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది? నేను కొన్నానంటది. కాబట్టి పిల్లారా, మన దేవుడు మాత్రము అలా మనమును అమూల్యమైన రక్తం ద్వారా కొన్నాడు. కాబట్టి ఆయనను మనం ఏం చేయాలి? ఆరాధన చేయాలి. అయ్యా, నన్ను నీ యొక్క విలువైన అమూల్యమైన రక్తంతో నన్ను కొన్నందుకు నీకు స్తోత్రములు ప్రభు అని చెప్పి ప్రభువును మనము ఆరాధించి ప్రభువును కనపరచాలి. దయచేసి రండి, ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇరవై ఆరు ద్వితీయోపదేశకాండం ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఆరు పన్నెండు.
పదివ భాగమిచ్చు సంవత్సరమున అనగా మూడవ సంవత్సరమున నీ వచ్చుబడిలో ఒకటవ వంతు చెల్లించి అది లేవీయులకును పరదేశులకును తండ్రి లేని వారికి విధవరాండ్రకును ఇవ్వవలెను.
పదేవ భాగమిచ్చు సంవత్సరమున అనగా మూడవ సంవత్సరమున నీ వచ్చుబడిలో పదేవంతును చెల్లించి అది లేవీలకును పరదేశులకును తండ్రి లేని వారికిని విధవరాండ్లకును ఇయ్యవలెను.
వారు నీ గ్రామంలో తిని తిని తృప్తి తర్వాత తర్వాత నీవు నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు జ్ఞాపించిన
వారు నీ గ్రామంలో తిని తృప్తి పొందిన తరువాత నీవు నీ దేవుడైన యెహోవా సన్నిధిని నీవు నీకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటి చొప్పున నా ఇంట నుండి ప్రతిష్టమైన దానిని తీసివేసి లేవీలకును పరదేశులకును తండ్రి లేని వారికి విధవరాన్లకును నేను ఇచ్చినాను.
నీ ఇంటి నుండి ప్రతిష్టమైన దానిని తీసివేసి లేవీయులకును పరదేశులకును తండ్రి లేని వారికి విధవరాండ్రకును నేను ఇచ్చి ఉన్నాను.
ఇది మనకు ఆ ధ్యానం చేయవలసింది ఏంటంటే, మనం ఒకప్పుడు ఎలా ఉన్నామంటే పరదేశులము, పరదేశులము. ఆ పంతొమ్మిదో వచనం అన్న, పంతొమ్మిదో వచనం, తాను సృజించిన సమస్త జనుల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమైందువనియు యెహోవా ఈ దినమున. కాబట్టి ప్రియులారా, అపవిత్రులమైన నిన్ను నన్ను మనందరినీ దేవుడు ఏం చేశాడు? ప్రతిష్ఠితమైన జనముగా చేశాడు. అటు ప్రభువును మనము స్తుతించి ఘనపరిచి ఆరా చివరికి మాట చూసుకుని ఆరాధనలు పోదాం. ప్రకటన ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. ప్రకటన ఐదు తొమ్మిది. ప్రకటన ఐదో అధ్యాయం తొమ్మిదవ వచనం అండి.
ఆ పెద్దలు నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్ర విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తం ఇచ్చి ప్రతి వంశములను ఆయా భాష మాట్లాడే వారిలోను ప్రతి ప్రజల్లోనూ ప్రతి జనులను దేవుని కొరకు మనుషులు కొని మా దేవుని వారిని వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చేసితిరి.
ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకొని దాని ముద్రలను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాటలాడు వారిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులుగాను చాలు తల్లి. ఏందన్నా యాజకులుగా దేవుడు చేశాడు పిల్లరా. ఏం ఇచ్చి కొన్నాడు దేవుడు? తన స్వరక్తం ఇచ్చి కొన్నాడు. మనం ఒకప్పుడు యోగ్యులమా? మనం ఏమాత్రం మనకు దేవుణ్ణి ఆరాధించాలన్నా ప్రభు సన్నిధికి రావాలన్నా మనం ఏమాత్రము యోగ్యులము కాదు పిల్లరా. అయితే ఆయన వధింపబడిన గొర్రె పిల్ల, నా గొర్రె పిల్లని మనం ఆరాధన చేద్దాం. ఎవరి గొర్రె పిల్ల? దేవుడు నీ గొర్రె పిల్ల, నా గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో తన రక్తాన్ని కార్చాడు పిల్లారా. గొర్రె పిల్లలాగా గొర్రె బొచ్చు కత్తిరించి వారు ఎదుట గొర్రె మౌనంగా ఉన్నట్లు ఆయన మౌనం వహించాడు, నోరు తెరవలేదు. అన్యాయమైన తీర్పు పొందిన వాడై ఆయన మరణం మన కొరకు మరణానికి అప్పగించుకున్నాడు పిల్లరా. అటు ప్రభువును మనము స్తుతించి ఘనపరిచి ప్రభువును ఆరాధన చేద్దాం. మనం ఒకప్పుడు ఎలాంటి వారమండి? పాపులము, అపవిత్రులము, ఇంకా ఎలాంటి అయోగ్యులము, దూరస్తులము. ఎలాంటి అండి? దూరస్తులము. అట్టి మనల్ని దేవుడు ప్రేమించాడు. అలాంటి ప్రభువును, ఇట్టి ప్రభువును దేవుడు మనకు ప్రభువుగా దేవుడుగా ఉన్నందుకు ప్రభువును మనము స్తుతించి ఘనపరుద్దాం. మనం నీతి క్రియలన్నీ మురికి గుడ్డ వలె ఉన్నాయి. మనమందరము అపవిత్రులము, మనలో ఏ మంచితనము లేదు. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తన యొక్క విలువైన రక్తాన్ని, అమూల్యమైన రక్తాన్ని, నిర్దోషమైన నిష్కల్ంకమైన రక్తాన్ని మన కొరకు దారపోసి పవిత్రులుగా చేసి పరిశుద్ధ స్థలంలో ప్రవేశాన్ని ఇచ్చిన దేవుణ్ణి మనము స్తుతించి ఘనపరుద్దాం. ఇట్టి యోగ్యత దేవుడు మనకిచ్చినందుకు ప్రభును స్తుతించి ఆరాధించాం. మోకరించండి, స్తుతులు చెల్లించుకుందాం.